రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన Congress పార్టీ అసెంబ్లీలో సంఖ్యాబలాన్ని పెంచుకునే దిశలో ముందుకు వెళ్తోంది. ప్రతిపక్షంగా కొనసాగుతున్న బీఆర్ఎస్ శాసనసభా పక్షాన్ని Congress పార్టీలో విలీనం చేసుకునేందుకు వీలుగా కసరత్తు చేస్తోంది. ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కొనసాగుతున్న చేరికల పరంపర మరింత ఉధృతమయ్యే అవకాశాలు ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam Venkatrao, Banswada M L A మాజీ speaker Pocharam Srinivas Reddy, Jagtial M L A Sanjay Kumar, Chevella M L A Kala యాదయ్యలు Congress party తీర్థం పుచ్చుకున్నారు. మరో పదమూడు నుంచి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు హస్తం పార్టీలో చేరేందుకు సుముఖంగా ఉన్నట్టు అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల నుంచి Congress పార్టీలో చేరికలు అధికంగా ఉంటాయని పీసీసీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికతో సీనియర్ నేత జీవన్ రెడ్డి అలకబూనటంతో చేరికల విషయంలో ఒక విధానాన్ని పాటించాలని పార్టీ అధిష్టానం ఆదేశించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో స్థానిక నాయకత్వం ఏకాభిప్రాయం వ్యక్తం చేస్తేనే ఎమ్మెల్యేల చేరికకు గ్రీన్ సిగ్నల్ లభిస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆ పార్టీ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవలే Congress పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి మీడియాతో మాట్లాడుతూ హస్తం పార్టీ తలుపులు అందరి కోసం తెరిచే ఉంటాయని అన్నారు. అదే సమయంలో తమ పార్టీ నాయకుల మనోభావాలను ఏ విధంగానూ దెబ్బతీయమని ఆమె స్పష్టం చేశారు. Congress లో ఇంతకు ముందు చాలా మంది నాయకులు చేరారని, ఇకపైన చాలా మంది చేరనున్నారని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు.